Andhra Pradesh Vaddera Prajagalam అధ్యక్షుడిగా ప్రస్తుత ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మీరు ఇచ్చినటువంటి హామీలు, పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు అమలు చేయమని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము 1976 వరకు దేశమంతా ఎస్టీగా ఉన్నాం. 76 తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ తీసేసి ఓబీసీలో కలిపారు. ప్రస్తుతం మేము ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడి ఉన్నాం. కనీసం ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ లేని దుస్థితిలో ఉన్నాం. అది కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానికి 2 కోట్లు 3 కోట్లు మాత్రమే కేటాయిస్తున్నారు. రేపు 19వ తేదీన అసెంబ్లీ మీ సమావేశాల్లో తప్పనిసరిగా ఎస్టీ యొక్క అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపి కేంద్రంలో కూడా మీ ద్వారానే ఎస్టీ జాబితాలో చేర్చాలని ఆంధ్రప్రదేశ్ వడ్డెర ప్రజాగళం మిమ్మల్ని నిలదీస్తూ ఉంది. రెండోది, మైన్స్ డిపార్ట్మెంట్లో 1956 నుంచి గల జీవోలను మొన్న తొలగించారు. దయచేసి 15% అని చెప్పి టీడీపీ ప్రభుత్వం కొల్లు రవీంద్ర గారు మొన్న విజయవాడ సచివాలయ మీటింగ్లో అన్నారు. 30% ఇచ్చి మా వడ్డెర కోఆపరేటివ్ సొసైటీలకు మేలు చేయాలని మరొకసారి విన్నవించుకుంటున్నాం. తర్వాత ఎవరైతే క్వారీల్లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకి 30 లక్షల వరకు ప్రమాద బీమా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. నాలుగోది, కాపు ఈబీసీ మహిళలకు 5 సంవత్సరాలకు 75,000 కేటాయిస్తున్నారు. వెనకబడిన మా మహిళలకు కనీసం ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. వారితో పాటుగా రాష్ట్రమంతా మా మహిళలకు 75,000 రూపాయలు కేటాయించాలని కోరుతున్నాం. అలాగే జనాభా ప్రాతిపదికన 5 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు తప్పనిసరిగా అన్ని పార్టీలు, టీడీపీతో పార్టీతో పాటు అన్ని పార్టీలు కూడా తప్పనిసరిగా ఈ యొక్క మా యొక్క డిమాండ్ను ఆచరించి చేయాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం. అనంతపూర్లో అదే తేదీ జరగబోయే సమావేశంలో తప్పనిసరిగా వడ్డర్ల డిమాండ్స్ పైన ఒక మాట ఇచ్చి లేదా మీడియా ద్వారా రాష్ట్ర వడ్డెర ప్రజలకు మా డిమాండ్స్ పైన మీ యొక్క అభిమతం తెలియజేయాల. అట్లా లేకపోతే మొదలుపెట్టిన ఈ ఉద్యమం ఆరంభం మాత్రమే, ఎంతవరకు వెళ్తుందో ఏమవుతుందనేది మేము చెప్పలేము. వడ్డెర ప్రజలు ఇప్పుడిప్పుడే అన్ని మీడియాల ద్వారా, సోషల్ మీడియా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్లు కావచ్చు, రాష్ట్రమంతా ఎక్కడ ఏం జరుగుతున్నది, ఎవరిపైన దాడులు జరుగుతున్నాయి, ఎవరి ద్వారా ఎన్నుకోబడుతున్నారు, ఎవరు ఓట్లు దోచుకోబడుతున్నారు, దోచుకున్న తర్వాత మిగతా వాళ్లపైన దాడులు ఎలా కొనసాగుతున్నాయి అని ఒక్కసారి ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన తర్వాత ఆ నాయకులు ఆలోచిస్తే చాలా బాగుంటుందని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇంకొకటి, మా ఓట్లు కావాలంటే మీరు మా సమస్యలు పరిష్కరించాలా. మా సమస్యలను మీరు పార్లమెంట్లు, అసెంబ్లీలో కూడా ఒక నారా చంద్రబాబు నాయుడే కాదు, శాసనసభ సభ్యులు కావచ్చు, పార్లమెంటు సభ్యులు కావచ్చు, మా ఓట్లు గ్రామాన, మండలాన, నియోజకవర్గాన, పార్లమెంటు నియోజకవర్గాన మా ఓట్లు మీకు కావాలనుకుంటే తప్పనిసరిగా మీ నాయకుడు ఒకవేళ వెనకడుగేసిన మా ఓట్లు స్థానికంగా ఉండే వాళ్ళు మీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు తప్పనిసరిగా 2029న తగిన గుణపాఠం చెప్తారని చెప్తున్నా. ఈ పార్టీలే కాదు, ఏ పార్టీ అయినా కాదు, నిలబడే ప్రతి ఒక్క నాయకుడికి మా వడ్డర్ల సమస్యల పైన తప్పనిసరిగా మీ అధినాయకత్వం కావచ్చు, ఏ పార్టీ నాయకునితోనైనా కావచ్చు, పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, కూటమి కావచ్చు, ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, మండలాధ్యక్షుడు, జడ్పీటీసీ కావాలనుకున్న ప్రతి నాయకుడికి చెప్తున్నా, మా వడ్డెర సమస్యలు ఇంతకు ముందే తెలియజేశాం. ఆ సమస్యల పైన మీ అధినాయకత్వాన్ని ఒప్పించి మాకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి అక్కడ కూడా బిల్లు పాస్ అయ్యే విధంగా తప్పనిసరిగా ఒత్తిడి తీసుకురావాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శాసనసభ, పార్లమెంటు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మీ ద్వారా, మా ద్వారా, మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులకు వందనాలు తెలుపుకుంటూ ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి కావచ్చు, ఈరోజు ప్రజాగళం కావచ్చు, భవిష్యత్తులో మా సంఘం తరఫున, మా కులం తరఫున మా ఉద్యమం ముందుకు పోవాలంటే ఇంకా ఏదైనా కర్తవ్యం కావచ్చు, ధ్యేయం కావచ్చు, మా లక్ష్యం కోసం మేము పోరాడుతున్న ఈ ఏ సందర్భమైనా కావచ్చు. మరి ఈరోజు వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి 4 ఏళ్ళు అయింది. మేము ప్రజల్లోకి ఉద్యమాన్ని తీసుకొని పోయినాము, చాలా మీటింగ్లో విన్నవించాము. మరి ఈరోజు మిత్రుడు ప్రజాగళం అనే ఉద్దేశంతో కులానికి జరుగుతున్న అన్యాయాలను దృష్టిలో పెట్టుకొని కలవడం జరిగింది, చర్చించడం జరిగింది. ఆ అంశాలన్నీ కూలంకషంగా ఒక చోటుకు తీసుకొచ్చి ముందుకు పోదామనే అభిప్రాయంతో ఈరోజు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం. మరి గత యువకుడిగా తాను గోపాలకృష్ణ ఇదివరకు మాట్లాడినట్టుగా గత 25 ఏళ్ళ నుంచి తన పోరాటంలో ఉద్యమ రూపంలోనే ముందడుగుంది. అంటే మా కులస్తులంతా మేమంతా ఉద్యమ రూపంలోనే ముందున్నాము. మా ధ్యేయం ఒకటి, ఎస్టీ సాధన. మరి ఈ అంశంలో గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, ఇదే ప్రభుత్వము గతంలో పరిపాలనలో ఉన్నప్పటికి కూడా మాకు జరిగిన అన్యాయం ఒకటే, మమ్మల్ని లెక్క చేయకుండా పోవడం, కనీసం మా ఆశయాన్ని ఆలోచన చేయకుండా పోవడం. ఇది బాధాకరమైన విషయం. మేము చాలా సందర్భాల్లో చెప్పాము, మేము తిరగబడితే, మేము పొరపాటున తెగబడితే అనే ఒక ఆలోచన మీరు చేసినట్టయితే మీరు తట్టుకోలేరు, ఎవరి చేత కాదు. మాకంత బలం ఈరోజు ఉంది, మా ఆశయం కూడా గట్టిగా ఉంది, మా పోరాటం కూడా గట్టిగా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా ప్రధాన డిమాండ్లు ఇదివరకు నాగేశ్వరరావు ఏమైతే చెప్పాడో అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చాలి. గత 50 సంవత్సరాల నుంచి మేము చేస్తున్న మా పోరాటం, మా ఉద్యమం, మా ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో ఎస్టీ సాధన అనేది ఖచ్చితంగా మాకు ఎస్టీ సాధన ఈసారి తొందరలో మీరు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మొదటి అంశంగా ఎస్టీ అంశాన్ని మీరు ప్రతిపాదనలోకి తీసుకొచ్చి ఖచ్చితంగా చర్చలు చేసి తీర్మానం చేసి మీరు ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి చెప్పారో మీ పలుకులతో, మరి అవి ఆ మాటను నిలబెట్టుకుంటారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేయడమే కాదు, వెంటనే పార్లమెంట్కి పంపించి ఈ తక్షణమే ఈ కార్యక్రమాన్ని ఎక్కడే కానీ ఇంకా ఆగకుండా ఆపకుండా మాకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సందర్భంగానే మేము ఈరోజు మీ దృష్టిలో గతంలో ఐక్యత లేదన్నారు. ఐక్యత ఈరోజు మేము నిరూపిస్తాం. మా ఐక్యత ఏమి, మా ప్రధానమైన అంశం ఏమి, మా దృష్టి ఏమి, మా కర్తవ్యం ఏమి, మా లక్ష్యం ఏమి, మా గమ్యం ఏమి, మాకన్నీ తెలుసు. ఈరోజు మేమంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకునే సందర్భాన్ని కూడా మీరు చూస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, మరి ఉప ముఖ్యమంత్రులు, విద్యాశాఖ మంత్రివర్యులు, తదితర ఆర్థిక మంత్రివర్యులు, సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు, మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ విజయోత్సవ కార్యక్రమం మీరు ఏదైతే తలపెట్టినారో సూపర్ 6 అనే, మరి సూపర్ 6 సంక్షేమ పథకాలకు సంబంధించిన అంశం, మరి మేము చేస్తున్న ప్రధాన డిమాండ్ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమం ఇది. ముందు అభివృద్ధిని గురించి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. తర్వాతనే సంక్షేమం అని చెప్పి చెప్తున్నాం. మరి అభివృద్ధికి సంక్షేమానికి చాలా తేడా ఉంది. ఈ తేడాల్ని గుర్తించి కనీసం కులం యొక్క ప్రధాన అంశం ఎన్ని రోజులుగా వీళ్ళు ముందుకు తీసుకొని వస్తున్నారు, మా ముందు పెడుతున్నారు అనే అంశాన్ని మీరు తప్పకుండా పరిశీలించి పరిశీలనాత్మకంగా మాకు న్యాయం చేస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.